గైస్, భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుండి ఎందుకు ఎలిమినేట్ అయ్యాడు, అసలు ఎలిమినేట్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎందుకంటే చాలా రీజన్స్ ఉన్నాయి, అందులో కొన్ని మెయిన్ పాయింట్స్ మాత్రమే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను గైస్. అండ్ ఇలా నేను చెప్తున్నప్పుడు మీకై మీకు ఎక్కడైనా వీడు చెప్పింది కరెక్టే అనిపిస్తే మాత్రమే ఈ వీడియోని లైక్ చేసి వీలైతే హైప్ బటన్ మీద కూడా క్లిక్ చేయండి గైస్. లేదు నేను చెప్పింది మీకు అగ్రీ చేయలేదు, అసలు కంప్లీట్గా రాంగ్ అనిపిస్తే ఇమీడియట్గా డిస్లైక్ బటన్ మీద క్లిక్ చేసి ఇంకొకసారి మన ఛానల్ అయితే ఓపెన్ చేయకండి గైస్. ఎందుకంటే నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజమని కాదు, ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. అండ్ మీ ఒపీనియన్ ఏంటి, అసలు భరణి గారు ఎందుకు ఎలిమినేట్ అయ్యారనేది మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఒపీనియన్ షేర్ చేయడం అనేది అసలు తప్పే కాదు గైస్. అండ్ ఇక టాపిక్లోకి వెళ్తే ముఖ్యంగా భరణి గారు ఎక్కువగా ఎమోషన్స్ పైన, రిలేషన్షిప్ మీద, బాండింగ్స్ మీద పోటీ అంటే ఫోకస్ చేయడం అనేది చాలా పెద్ద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది భరణి గారి మీద క్రియేట్ చేసింది. ఎందుకంటే భరణి గారు ఎలిమినేషన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా గేమ్ మీద ఫోకస్ చేస్తుంటే ఏదైనా ఒక మంచి టాస్క్లో తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఒక హై ఇంపాక్ట్ కనుక క్రియేట్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ వారం ఓటింగ్ అనేది పెరిగి డేంజర్ జోన్ నుంచి అంటే ఎలిమినేషన్ నుంచి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అయ్యేవాడు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఆట మీద దృష్టి పెట్టకుండా, ఫోకస్ చేయకుండా కంప్లీట్గా బాండింగ్స్ మీద ఫోకస్ చేయడం అనేది ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ని అయితే క్రియేట్ చేసింది. అండ్ చాలామంది చాలా రకాలుగా చెప్పినా కానీ దాన్నే కంటిన్యూ చేయడం అనేది ఖచ్చితంగా ఓటింగ్ అనేది పెంచలేకపోయింది గైస్. అండ్ దాంతోపాటు ముఖ్యంగా రేలంగి మామయ్య అండ్ బాండింగ్ భరణి అనేసి ఇలాంటి ఇమేజెస్ అన్ని తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా చూసే ఆడియన్స్కి ఇక్కడ భరణి గారు ప్రేమగా నటిస్తున్నాడు, అసలు ఒరిజినాలిటీ ఇది కాదనేసి చాలా చాలా క్లియర్గా చూసే ఆడియన్స్కు నెగిటివ్ వేలో పోర్ట్రేట్ అయితే అయింది. సో దానివల్ల కూడా ఖచ్చితంగా ఓటింగ్ అనేది ఇంపాక్ట్ అయితే అయింది. అండ్ దాంతోపాటు ఆట తీరులో ఖచ్చితంగా మార్పు అయితే వచ్చింది. అంటే తన టాస్క్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ఎందుకంటే స్టార్టింగ్ ఆడినంత టాస్క్లో ఎఫర్ట్స్ అనేది ఈ ఎలిమినేషన్లో ఉన్నప్పుడు తన ఎఫర్ట్స్ అనేది చాలా తక్కువ కనిపించాయి. ముఖ్యంగా బాండింగ్స్ మీదనే ఫోకస్ పెట్టడం అనేది చాలా పెద్ద మిస్టేక్ గైస్. దీన్ని భరణి గారు కొంచెం ఆలోచించుంటే, ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఏ కంటెస్టెంట్ అయినా అవ్వనివ్వండి గైస్, ఎమోషన్స్తోని, సింపతితోని అండ్ రిలేషన్షిప్తోని టాప్ ఫైవ్లోకి వెళ్ళిన కంటెస్టెంట్ ఎవ్వరు కూడా లేరు గైస్. సో అది చాలా చాలా ఇంపాసిబుల్. అది జరిగింది అంటే ఒక అద్భుతం లాగానే. సో దాన్ని భరణి గారు గుర్తుంచుంటే బాగుండేది, ఈ రోజు బిగ్ బాస్ హౌస్ నుండి ఎలిమినేట్ అయితే అయ్యేవారు కాదు. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసి తనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గడం కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేసింది. ఇక్కడ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎందుకు తగ్గింది అంటే ఇక ఈ ఎలిమినేషన్కి టూ డేస్ బిఫోరే ఇమాన్యువల్తో డిస్కస్ చేస్తాడు భరణి గారు. సో ఏంటి అంటే నేను డేంజర్ జోన్లో ఉన్నప్పుడు, అంటే డేంజరస్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు హౌస్ అంతా కూడా నాకు సపోర్ట్ చేయనప్పుడు నువ్వు నా కోసం నిలబడతావా నిలబడవా అనేసి మాట తీసుకోవడం అనేది ఇక్కడ చాలా పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేసింది. ఎందుకంటే చూసే ఆడియన్స్కి ఎలా ఉంది అంటే భరణి గారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయారు భరణి గారు, ఖచ్చితంగా ఎలిమినేషన్ భయం పట్టుకుంది భరణి గారికి అనేది చూసే ఆడియన్స్ కనిపించింది. అండ్ ఇక్కడ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కోల్పోయి భరణి గారు ఇమాన్యువల్ని బతలాడడం అనేది ప్రేక్షకులకు ఎలా ఉంది అంటే తనలో గెలవాలన్న కసి లేదు, ఎలిమినేట్ అవుతాడన్న భయమే ఉంది అనేసి ఆడియన్స్కి చూసే చూసే ఆడియన్స్కి కనిపించడం వల్ల ఓటింగ్ని ఇంపాక్ట్ చేయలేకపోయాడు. కంప్లీట్గా అది నెగిటివ్ ఇంపాక్ట్ని అయితే క్రియేట్ చేసింది గైస్. దాంతోపాటు బిగ్ బాస్ హౌస్లో చాలాసార్లు అంటే లైవ్ చూసిన ఆడియన్స్కి తెలుసు, తన ఆర్థిక కష్ట నష్టాల గురించి డిస్కస్ చేయడం అనేది ఇక్కడ సింపతి డ్రామా భరణి గారు ప్లే చేసినట్టుగా నెగిటివ్ వేలో బయటకు పోర్ట్రేట్ అయితే అయింది. దానివల్ల ఇక్కడ ఏంటి అంటే చూసే ఆడియన్స్ ఇక్కడ కంప్లీట్గా భరణి గారు సింపతి కార్డ్ ప్లే చేస్తున్నాడు కానీ గేమ్ ఆడట్లేదు అనేసి నెగిటివ్ వేలో వెళ్ళడం, దీనికి తోడుగా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేయడం వల్ల ఖచ్చితంగా భరణి గారికి ఈ సింపతి ఏదైతే ఆర్థిక నష్ట కష్ట నష్టాలు డిస్కస్ చేసిన టాపిక్ మీద ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ప్రేక్షకులను ఖచ్చితంగా అంటే చూసే ఆడియన్స్ని ఇంపాక్ట్ చేయలేకపోయాడు. మరీ ముఖ్యంగా తన ఆట తీరులో అండ్ అదేవిధంగా ఎక్కడైనా ఎంటర్టైన్మెంట్ విషయంలో కావచ్చు, లేదా తన స్ట్రాటజీస్ కానీ ఏదైనా పరంగా కంటెంట్ ఇవ్వడానికి ఎక్కడ కూడా భరణి గారు చూసే ఆడియన్స్ పై ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయాడు, ఆడియన్స్ని మెప్పించలేకపోయాడు గైస్. ఎందుకంటే సో తను ఎప్పుడు కూడా మెయిన్ ఫోకస్ అంతా బాండింగ్స్ మీద, రిలేషన్షిప్ మీద అండ్ ఎమోషన్స్ మీదనే ఫోకస్ చేయడం అనేది ఖచ్చితంగా ఇక్కడ చూసే ఆడియన్స్కి ఖచ్చితంగా నచ్చలేదు గైస్. అండ్ దాంతోపాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మరింత అన్ఫోకస్ అయితే అయ్యాడు గైస్ భరణి గారు. ఎందుకంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా ఎలాంటి కంటెంట్ ఇస్తున్నారంటే బీభత్సమైన కంటెంట్ ఇస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, గొడవలు కావచ్చు, ఏదైనా ఒక హ్యూజ్ చాలా పెద్ద ఇంపాక్ట్ని అయితే క్రియేట్ చేశారు. ఎందుకంటే ప్రీవియస్ వీక్స్తో కంపేర్ చేస్తే వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత టీఆర్పీ అనేది బీభత్సంగా పెరిగి ఈ రోజు స్టార్ మాలో బిగ్ బాస్ షో అనేది నెంబర్ వన్ టీఆర్పీలో ఉంది గైస్. సో అంత ఇంపాక్ట్ అనేది వైల్డ్ కార్డ్స్ క్రియేట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా భరణి గారు అయితే అన్ఫోకస్ అయితే అయ్యారు. సో దీన్ని కొంచెం గుర్తించి ఎంతో కొంత తను కూడా ఇంపాక్ట్ క్రియేట్ చేసే విధంగా కంటెంట్ ఇచ్చే విధంగా ట్రై చేస్తుంటే ఓటింగ్ అనేది పెరిగేది గైస్. ఇక చివరిగా చెప్పే ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే స్టార్టింగ్ నుంచి కూడా భరణి గారికి అంత ఓటింగ్ అనేది లేదు, ఎందుకంటే ఇంపాక్ట్ చేసే ఓటింగ్ అయితే లేదు. సో దానికి రీజన్ ఏంటి అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ భరణి గారు టీవీ సీరియల్స్లో కావచ్చు అండ్ మూవీస్లో కావచ్చు ఎక్కువగా తను నెగిటివ్ రోల్స్ అంటే విలన్ రోల్స్ చేయడం అనేది ఇక్కడ ఓటింగ్లో కూడా ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఒక హీరోకున్నంత ఇమేజ్ ఖచ్చితంగా విలన్కి అయితే ఉండదు. సో దానివల్ల ఇక్కడ భరణి గారికి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ అండ్ అదేవిధంగా ఓటింగ్ అనేది లేకపోవడం వల్ల కూడా ఈ రోజు బిగ్ బాస్ హౌస్ నుండి భరణి గారు అయితే ఎలిమినేట్ అయితే అయ్యారు. సో ఏది ఏమైనప్పటికీ మొత్తంగా భరణి గారు ఒక మంచి మనసున్న వ్యక్తిలాగా బిగ్ బాస్ హౌస్ లో పేరు తెచ్చుకున్నప్పటికీ భరణి గారు బిగ్ బాస్ లో గేమ్ కోసం ఎక్కడ కూడా స్ట్రాటజీస్ అయితే ప్లే చేయలేదు. అండ్ అదేవిధంగా ముఖ్యంగా ఒక హ్యూజ్ అంటే ఒక హై ఇంపాక్ట్ ని క్రియేట్ చేసే టాస్క్ లో ఎక్కడ పర్ఫార్మెన్స్ లేకపోవడం అండ్ మరీ ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్ లో తను ఎంటర్టైన్మెంట్ విషయంలో మరీ లోలో ఉండడం అనేది ఇక్కడ భరణి గారు ఎలిమినేట్ అవ్వడానికి మెయిన్ రీజన్గా నేనైతే చెప్తాను గైస్. మరి భరణి గారు ఎలిమినేట్ అవ్వడానికి మీరేమనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ కూడా కింద షేర్ చేసే ప్రయత్నం చేయండి గైస్. మరొక మంచి అప్డేట్తో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.